హలో, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక చక్కని కథ చెప్పుకుందాం. హలో, అందరికీ నమస్తే. కథ చెబుతాను, ఊ కొడతారా, ఉలిక్కి పడతారా? కథ మొదలెడదామా? మరపురాని సందర్శన, అదే మైనాపిట్ట సందర్శన. మా ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో ఒక మైనాపిట్ట ఒకరింటిలో పెరుగుతుండేది. 1970లోని మాట. ఒక్కొక్కళ్ళుగా ఊరు వాడా వెళ్ళి మైనాపిట్టను చూసి వచ్చి దానిని గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. సరే, మా కుటుంబ సభ్యులమంతా కూడా మైనాపిట్టను చూడటానికి వెళ్ళాం. గడపలోకి వెళ్ళడంతో రండి కూర్చోండి, రండి కూర్చోండి అన్న మాటలు వినబడ్డాయి. ఎవరబ్బా మాట్లాడేది అనుకున్నాను నేను. అప్పుడు నాకు 9 సంవత్సరాలు. అంతా కలయ చూశాను. ఆ ఇంటి యజమానురాలు పంజరంలో ఉన్న మైనాపిట్టను వచ్చి చూపింది. అప్పుడు అర్థమైంది, మాట్లాడింది మైనాపిట్టే అని. పంజరం దగ్గరికి వెళ్ళి నీ పేరు ఏమి అని అడిగాను. మైనా మైనా అంది తలను అటు ఇటు తిప్పుతూ ముద్దు ముద్దుగా. నీవు ఎవరి పార్టీ అని అడిగితే Nageswararao party, Nageswararao party, Nageswararao party, Nageswararao party అంది పంజరంలో అటు ఇటు దూకుతూ. ఇలా మైనాపిట్టను చూస్తూ మాట్లాడుతూ మాటలు వింటూ చాలాసేపు కాలక్షేపం చేస్తూ ఉంటే ఎంత సంతోషమో.
చాలాసేపు మైనాపిట్టతో గడిపిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు, సరే మేము వెళ్ళొస్తాం అంటే,
కాఫీ తాగిపోండి, కాఫీ తాగిపోండి
అంది దవడలు ఆడిస్తూ ముద్దుల మైనా. నేను 9 సంవత్సరాల వయసులో సందర్శించిన మైనాపిట్ట ఇప్పటికీ మరపురాని సందర్శనగా మిగిలిపోయిందంటే నమ్మండి. నేను టీచర్ అయిన తర్వాత పిల్లలకు అప్పుడప్పుడు మైనాపిట్ట మాటలను, అభినయాన్ని అనుకరిస్తూ చూపుతుంటాను. కథ బాగుందా? బాగుంటే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.